आदित्याय च सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रशनिभ्यश्च रहवे केतवेहवे रह केतवे नमः दधि शङ्खतुषाराभम् क्षीरोदाण्णवशोभितम् శ్రీ గురుభ్యోన్నమ శ్రీమాత్రే నమ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశేషమైనటువంటి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో రాబోతున్నటువంటి మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం మనకు ఈ యొక్క చంద్రగ్రహణం ఏ విధంగా ఉండబోతుంది చంద్రగ్రహణానికి తర్వాత మరి ఏ ఏ రాశులకు శుభకరంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా గ్రహణాన్ని ఏ విధమైనటువంటి నియమాలతో పాటించాలి అనే విషయాలను తెలుసుకుందాం విశ్వాబసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున అంటే తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి శతభిష నక్షత్ర మేషలగ్న సోమోపరోగ పింగళవర్ణ దక్షిణ శరము నైరుతి స్పర్శ ఆగ్నేయ మోక్షం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ధృతియోగము మరి ఉన్నది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మనకు భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతూ ఉంటుంది భారతదేశంతో పాటు ఇతర దేశాలలో కూడా కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది అయితే గ్రహాలలో అన్నిటికంటే షోడశ కణానిధైనటువంటి చంద్రగ్రహణము భారతదేశంలో ఈ సంవత్సరం రెండు గ్రహణాలు మనకు కనిపించే గ్రహణాలలో మొదటి గ్రహణమైనటువంటి యొక్క భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున కనిపించే గ్రహణాన్ని ఏ విధంగా పాటించాలి దాని యొక్క నియమాల గురించి తెలుసుకుందాం మరి చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి గ్రహణం వలన కొన్ని రాశుల వారికి మానసిక పరమైనటువంటి బాధలు కొన్ని రాశుల వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క గ్రహణం రాత్రి నైరుతి స్పర్శ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభం ఉంది మరి దీని యొక్క నిమీలన కాలము రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల దాకా మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల దాకా తర్వాత ఉన్మీలన కాలము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా ఆగ్నేయ మోక్షకాలం అనేది రాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు మరి ఆద్యంత పుణ్యకాలం అనేది ఉదయా పూర్వం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం అనేది మన భారతదేశంలో సంభవించబోతూ ఉంది అయితే ఈ గ్రహణం గురించి మన ప్రేక్షకులకు ముందుగానే తెలపడానికి కార్యక్రమాన్ని మేము ముందు ఉంచుతూ ఉన్నాం అయితే ఈ యొక్క గ్రహణం అనేది ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క నియమాలు ఏమిటి ఎప్పుడైతే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుందో ఆ రాహు చంద్రుణ్ణి ఏ విధంగానైతే గ్రహించబోతూ ఉంటాడో ఆ సమయంలో సైన్స్ ప్రకారంగా మనకు చంద్రకిరణాలు అనేటివి ఆహార పదార్థాలలో పడవు కాబట్టి ఆ రోజు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి ముఖ్యంగా మధ్యాహ్నం భోజన సమయం ఒకటి ఒంటి గంట లోపుగా భోజన సమయాన్ని ముగించుకోవాలి తర్వాత రాత్రి భోజనం అనేది ఒక వృద్ధులకు చిన్నపిల్లలకు మాత్రమే సాయంకాలం ఏడు గంటల నలభై నిమిషాల దాకా అవకాశం ఉంది మిగతా వాళ్ళందరూ కూడా రాత్రి భోజనం చేయకుండా ఉండడమే శుభ సూచకంగా ఉంది అయితే ఈ భోజనం చేయకుండా ఉండడం అనేది మూఢనమ్మకం అనుకోవద్దు మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి చంద్ర గ్రహణాలు వచ్చినప్పుడు జీర్ణక్రియలో కొంత మార్పు వస్తూ ఉంటుంది కాబట్టి అనవసరమైనటువంటి అనారోగ్యానికి గురి కాకూడదని చెప్పేసి మన పూర్వీకులు ఈ యొక్క భోజన వ్యవస్థను ఈ విధంగా పెట్టడం జరిగింది తర్వాత ఈ గ్రహణం అనేది ముఖ్యంగా గ్రహణం రోజున మనందరికి కూడా తెలుసున్నటువంటి విషయము సాయంత్రం దేవాలయాలన్నీ కూడా మూసి ఉంటాయి గర్భవతులు చిన్నపిల్లలు రోగులు వృద్ధులు వారికి మాత్రం రాత్రి ఏడు గంటల దాకా స్వల్ప ఆహారం తినడానికి అవకాశం ఉంది వేదకాలంలో భోజనము నిద్రపోవడము తర్వాత మైథున్యము ఇవన్నీ కూడా నిషిద్ధం అని చెప్పేసి మన పూర్వీకులు చెప్పడం జరుగుతూ ఉంది అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో మరి ప్రతి ఎవరికైతే ఒక నాలుగు రాసుల వారికి ఉత్తమ ఫలితం నాలుగు రాసుల వారికి మధ్యమ ఫలితం నాలుగు రాసుల వారికి అధమ ఫలితం అనేది చెప్పబడుతూ ఉంది పంచాంగ శాస్త్రంలో మరి యొక్క నాలుగు రాసులలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సూచన ఏమిటంటే అధమ ఫలితాలు ఉన్నటువంటి వారు తప్పకుండా గ్రహణ మోక్షకాలం తరువాత వారంతా కూడా వీలైనంత వరకు నదీ స్నానం చేయడం శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది అదేవిధంగా ఈ గ్రహణము ఏ నక్షత్రాలు ఏ రాశులపైన సంభవిస్తూ ఉన్నాయో వాళ్ళు తెల్లవారి లయకారుడైనటువంటి శివునికి అభిషేకం చేసుకోవడం తర్వాత ముఖ్యంగా దానితో పాటు ఇంకా కొన్ని చంద్రగ్రహణం అనేది మరి మానసిక పరమైనటువంటి ఒత్తిడిలకు గురి చేస్తూ ఉంటుంది కాబట్టి వారంతా కూడా గ్రహణ ప్రారంభ సమయంలో స్నానం చేయాలి తర్వాత గ్రహణ అయిపోయిన తర్వాత గ్రహణం ప్రారంభం నుండి మోక్షకాలం దాకా జపాలం చేసుకోవాలి మోక్షకాలం అయిపోయిన తర్వాత తప్పకుండా నదీ స్నానం చేయడము తర్వాత దానికి సంబంధించినటువంటి గ్రహానికి గ్రహణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని వేద పండితుల చేత నదీ ప్రాంతంలో చేయించుకోవడం దాంతోపాటు వీలైనంత వరకు మరి దాన ప్రక్రియ కూడా చెయ్యాలి ఆ దాన ప్రక్రియ చేసేటప్పుడు చక్కగా మరి మనకు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణానికి ఇదం సౌవర్ణం రాహుబింబం నాగం సౌ సౌవర్ణం రవిబింబం రాజతం చంద్రబింబంఘ్యా ఘృతపూర్ణ ఘృతపూర్ణ కాంసపత్ర సహితం అని చెప్పేసి ఒక నేతితో నిండినటువంటి రాగి పాత్ర అదేవిధంగా ఇంకా కొన్ని చెప్పడం జరుగుతూ ఉంది నాగ ప్రతిమ తర్వాత చంద్ర ప్రతిమను కూడా ఒక వేద పండితునికి దానం చేస్తూ ఈ గ్రహణము మానసిక పరమైనటువంటి బాధలు రాకుండా చూడమని చెప్పేసి ఆ యొక్క భగవంతుని నమస్కారం చేస్తూ తమోమయ మహాభీమ సోమ సూర్య విమర్దన ప్రదానేన మమ శాంతి ప్రభో శాంతి ప్రదోభవ అని చెప్పేసి మమ శాంతి ప్రదోభవ అని చెప్పేసి నమస్తుభ్యం సిమ్మికానంద ఆచ్యుత దానే నాగస్య రక్షమాం వేదజాం భయాత్ అని చెప్పేసి మరి యొక్క గ్రహణం వల్ల ఎటువంటి బాధలు రాకుండా ఉండడానికి దాన ప్రక్రియ అనేది చేయాలి వీలైనంత వరకు పితృతర్పణాలు అందించడం నదీ స్నానం చేయడం దాన ప్రక్రియ చేయడం అనేది ఈ మన ప్రేక్షకులందరికీ కూడా చెప్పినటువంటి సూచన ఇంకా మీకు ఈ గ్రహణం గురించి కానివ్వండి మీ రాసులలో చంద్రుని యొక్క అంశ గురించి కానీ తెలుసుకోవాలంటే కింద కనబడుతున్నటువంటి నెంబరుకు ఫోన్ చేసి వ్యక్తిగతంగా కూడా మీరు సంప్రదించవచ్చు గ్రహణానికి సంబంధించినటువంటి మరి మోక్షకాలం తర్వాత ఎటువంటి వాటికి పరిష్కారం చేసుకోవాలనే సూచనలు కూడా మీకు అందించబడతాయి ఓం సత్సత్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున భారతదేశంలో కనిపిస్తున్నటువంటి మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం మరి ఈ చంద్రగ్రహణం రోజున ఒక్కొక్క రాశి వారికి ఎట్లా ఉంది ఆ గ్రహణం యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని చూసినప్పుడు మరి యొక్క గ్రహణం అనేది ముఖ్యంగా మకర రాశి వారికి ఈ గ్రహణం అనేది ఏ విధంగా ఉండబోతూ ఉంది మకర రాశి వారికి ఆ రోజు చంద్రుని యొక్క అంశం చూసినప్పుడు రెండవ స్థానంలో చంద్రుడు కనబడుతూ ఉన్నాడు అనుకూలమైనటువంటి వాతావరణం కొంతవరకు వీరికి మరి మధ్యమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా మకర రాశి వారికి కనబడుతూ ఉంది మరి మకర రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి విశ్వాబసునామ సంవత్సరంలో జాతకాన్ని గమనించినప్పుడు ఆరవ స్థానంలో గురుగ్రహం మూడవ స్థానంలో శనిగ్రహం రెండవ స్థానంలో రాహువు ఎనిమిదవ స్థానంలో కేతు సంచరిస్తూ ఉన్నాడు మరి వీరి యొక్క ఫలితాన్ని చూసినప్పుడు ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి విషయాన్ని చూసినప్పుడు ఈ మకర రాశి వారికి కొంతవరకు ధన నష్టం జరిగే అవకాశం ఉంది అదేవిధంగా ఉద్యోగంలో మార్పు పొందే అవకాశం కూడా మీకు కనబడుతూ ఉంది ఆదాయంలో కొంత నష్టం వాటిల్లే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వృష్టిక రాశి వారు ఉండాలి ముఖ్యంగా గ్రహణ ప్రభావం సుమారుగా మూడు మాసాల ముందు లేదా మూడు మాసాల తర్వాత ఉంటూ ఉంటుంది కాబట్టి మీ మనస్సులో ఏదైతే సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుందో అది మారిపోయే అవకాశం కూడా కనబడుతూ ఉంది కాబట్టి తప్పకుండా మీరు ఈ గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారాలు అన్నీ కూడా చేసుకోవాలి నదీ స్నానం చేయాలి తర్వాత గ్రహణానికి సంబంధించినటువంటి చంద్రుని యొక్క అంశను పొందడానికి సంబంధించినటువంటి దాన ప్రక్రియ అదేవిధంగా లయకారుడైనటువంటి పరమేశ్వరునికి స్వరూపుడైనటువంటి ఆ యొక్క స్వామికి పంచామృతాలతో తర్వాత ఈ యొక్క బిల్వ పత్రాలతో చక్కని ఆరాధన అర్చన అభిషేకం చేయించుకోండి తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది ఓం తత్సత్